విలువైనది. ఈ జీవితం విలువైనది, కనులారా రండి, అది విలువైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు, సిద్ధపడినావా చివరి యాత్రకు, యుగ యుగాలు దేవునితో ఉండుటకు, నీవుండుటకు. ఈ జీవితం విలువైనది, కనులారా రండి, అది విలువైనది. ఈ జీవితం. హల్లెలూయా.
చాలా మంచిది. పాట పాడిన ప్రవీణ్ కుమార్ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్న ఈ సమయంలో చివరి ఆదరణ మాటలు ఈ గ్రామం నుండి వచ్చినటువంటి తండ్రి సమానులు మాస్టర్ బలరాం గారు వచ్చి ఒక కొన్ని ఆదరణ మాటలు, అంటే కుటుంబ సంబంధికులు వారి కొన్ని ఆదరణ మాటలు తెలియజేయాలి.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ వందనాలు. మరి దైవజనులు అందరూ ఉన్నారు. ఇప్పటి వరకు చాలా వాక్యాలన్నీ చెప్పారు. మరి మోషే గారు నేనే ఇంటర్వ్యూ చేసుకోవాలి కాబట్టి మోషే గారు నాకు మా మేనమామ గారు అబ్బాయి, మా అమ్మగారు వాళ్ళ నాన్నగారు. ఆయన మొట్టమొదట ఆయన పట్టుదల అంటే మరి ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఇప్పటికి నేను 3 సార్లు వచ్చానంతే ఇక్కడికి. ఈయన పట్టుదల ఏంటంటే చిన్నప్పటి నుంచి నాకు తెలుసు. ఈయన బాప్టిస్ట్ సంఘంలో ఉండేవాడు. బాప్టిస్ట్ సంఘంలో మంచి బిలీవర్గా ఉండేవాడు. తర్వాత మరి ఏమైందో తెలియదు కానీ అప్పుడు మాకు తెలియదు, మేము చదువుకుంటా ఉన్నాం. ఈయన పెంతెకోస్తు చర్చ ద్వారా ఈయన ట్రైనింగ్కి వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళి ట్రైనింగ్ పొంది వచ్చిన తర్వాత పాస్టర్ గారు ఏం చేశాడంటే ఈయనకి కపిలేశ్వరం అనే గ్రామం కొత్తగా ఒక చర్చ ఒకటి ఇచ్చాడు. ఆ రోజుల్లో నాకు గుండె దడ వచ్చేసింది ఈయన చూస్తే. 40 రోజులు ఏకదాటిగా ఇంకా మంచినీళ్ళు కూడా తాగకుండా ఉపవాసం చేసి 40 రోజులు సేవ చేశాడు. 40 రోజులు అలాగా ప్రార్థన చేస్తూ కూర్చున్నాడు. మేము వెళ్ళేవాళ్ళు భయం వేసేది, వచ్చేసేవాడు, చూసి వచ్చేసేవాడు. మా అమ్మ మా మేనమామ ఇద్దరు వెళ్ళేవారు. ఒరే మానరా బాబు, కొన్ని రోజులు తగ్గించుకోవాలంటే చాలా పట్టుదలైన మనిషి ఆ మనిషి. చిన్నప్పటి నుంచి అంతే.
మా అన్నగారికి ఈయనకి పెళ్లి ఒకసారి చేశారు. అప్పాచ అన్నగారు తమ్ముడు కలిపి, అక్క తమ్ముడు కలిపి అనుకుని ఒక రోజునే పెళ్లి పెట్టారు. ఈయనకి ఎంత చెప్పి మరి తర్వాత తర్వాత ఈ ఏరియాకి 2 గోదావరి దాటి ఇక్కడికి వచ్చి మరి ఇక్కడ చాలా శ్రమలు పడి, చాలా కష్టాలు పడి, మరి నాకు తెలిసినంత బట్టి ఎండిఓతోని వాళ్ళతోని దెబ్బలాడి, ఓ ఎండిఓ మాకు ఇక్కడ తెలిసిన ఆయన ఉండేవాడు, ఆయన చెప్పుకోడు ఈయన గురించి ఏక గొడవ, చర్చి గురించి ఏక గొడవే పెట్టి మొత్తం మీద సాధించి ఇక్కడ చర్చి కట్టాడు, జనాన్ని పోగు చేశాడు, జనంలో మంచి ఆదరణ ఉంది. ఓసారి చూసాడు, ఎంత చర్చి కట్టాడా? నేను అప్పుడు మా సుఖం చూడలేదు, చూశాను ఎలాగైపోయింది అనుకున్నాను నేను. ఆ చర్చి ఎలా కట్టారు ఏంటి అనేది పట్టుదల మొదటి నుంచి ఉంది కాబట్టి గోదావరి అవతల నుంచి వచ్చి ఇక్కడ నిలబడి స్థాపించి పిల్లల్ని కని ఇచ్చేశాడు. మరి ఆ పిల్లలందరూ కూడా పాస్టర్లే. తర్వాత ఆవిడ గురించి చెప్పాలంటే ఆవిడ గురించి కొన్ని మాటలు, ఆవిడ గురించి కానీ మా మోషే గారి గురించి కాదు, ఆయన గురించి చచ్చిపోయినప్పుడు కానీ, మా వదిన గారు చచ్చిపోయినప్పుడు కానీ, మా వదిన గారు సంవత్సరిక కూటానికి కానీ మొత్తం ఫ్యామిలీతో వచ్చాడు. ఎంచేతంటే ఆయన చిన్న మాట మాట్లాడాడు, రే బావా అందరూ వచ్చారా అన్నాను నేను. రే రక్త సంబంధికులు ఎప్పుడు కలుగుతారా, సావప్పుడే కలాలి అన్నాడు. ఆ మాటతో నాకు ఇంటికాడ ఏదో పనులు ఉన్నాయి, పనులున్న కుర్రాళ్ళని చూసుకోమని నేను ఇలా రావడం జరిగింది. మా అక్కగారి పద్ధతి ఏంటంటే చిన్నప్పుడు ఇద్దరికి.